Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలోని ఇక్కడ senior analyst, senior journalist Pasam Yadagiri గారు ఉన్నారు. ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వము GSTకి పాప్కార్న్ కూడా 18% GST వేసిన సందర్భాన్ని ఈ రోజు ఒక సీనియర్ అనలిస్ట్ గారిని అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేస్తాం. సార్, ఏంటి సార్ అసలు సెంట్రల్ గవర్నమెంట్ GST ఒక పాప్కార్న్ కూడా 18% GST విధిస్తుంది, దీన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా ఉంటుంది సార్?
కేంద్ర ప్రభుత్వానికి అందరూ పన్ను వేసిన పని. ఆఖరికి పుడితే పన్ను వేస్తారు, చచ్చిపోతే కూడా పన్ను వేస్తారు. పిండం పుట్టినాక బయటికి అంబిలికల్ కార్డు బయటకు తీసేస్తే ప్లాసెంటా అంటాం. అంటే ప్లాసెంటా అంటే మావిని స్టోర్ చేసి పెడతారు, దాన్ని కూడా పన్ను వేస్తారు. ఎందుకంటే జీన్స్ ఎప్పుడైనా తగ్గిపోతే ఆ ప్లాసెంటా తీసి మావి తీసి మళ్ళీ రోగాన్ని DNA తగ్గితే అది అతికిస్తారు. ఎప్పుడైనా పెద్ద ప్లాసెంటా కొత్త బ్యాంక్ ప్లాసెంటా బ్యాంక్ పెట్టారు, దాని మీద కూడా పన్ను వేసేటట్టున్నాడు మోదీ. ప్రతి దాని మీద వేస్తాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే రేపు 14th finance commission, 15th finance commission వచ్చింది. నార్త్ వర్సెస్ సౌత్ చాలా తీవ్రంగా గొడవలు అయ్యేటట్టున్నాయి. సౌత్ ఇండియా యుద్ధం చేసేటట్టుంది నార్త్ ఇండియా మీద. ఆయనకు బీమారు రాష్ట్రాలు కావాలి మోదీకి, బీజేపీకి. బీమారు అంటే రోగం కాదు, బీమారు అంటే బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. మొత్తం డబ్బులన్నీ ఇక్కడ సౌత్ ఇండియా డబ్బులన్నీ నార్త్ తీసుకుపోతాడు. ఇన్కమ్ ట్యాక్స్ వచ్చినా, GST వచ్చినా, GST నువ్వేంది లోకల్ ట్యాక్స్ కదా, అది లోకల్ ట్యాక్స్ ఢిల్లీకి ఎందుకు పోతుంది? నా ఊర్లో ఖర్చు, నేను అగ్గిపెట్టుకుంటే సబ్బుకుంటే లోకల్ ట్యాక్స్ నా ఊరికి రావాలి. కానీ నువ్వెందుకు ఢిల్లీకి ఎట్లా తీసుకుపోతున్నావు? ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు ఏం చేస్తుంది. కానీ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావంటే ఫైనాన్స్ కమిషన్లో ఇప్పుడు మళ్ళీ వచ్చిన డబ్బులు, ఢిల్లీకి వచ్చిన డబ్బుల్ని డివల్యూషన్ అంటారు, అంటే పునః పంపిణీ చేయాలి గ్రామ స్టేట్స్కు. చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే జనాభాను బట్టి చేస్తామని చెప్తున్నారు. ఎన్కే సింగ్ ఫైనాన్స్ కమిషన్ వచ్చింది, దాన్ని బట్టి జనాభాను బట్టి చేస్తారు. అంటే ఏమైందంటే 75 ఏళ్ళలో సౌత్లో జనాభా తగ్గింది. ఫ్యామిలీ ప్లానింగ్ స్ట్రిక్ట్గా అమలు చేశారు. కేరళ, తమిళనాడు, ఆంధ్ర, అప్పుడు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక బాగా అమలు చేశారు. ఈవెన్ మహారాష్ట్ర కూడా చేశారు. నార్త్లో అస్సలు అమలు చేయలేదు. అక్కడ జనాభా పెరిగింది 75 ఏళ్ళు, ఇక్కడ తగ్గింది. జనాభాను బట్టి మీరు పంపిణీ చేస్తారంటే సౌత్ ఇండియా నుంచి వచ్చిన డబ్బులన్నీ నార్త్ ఇండియాకు పోతాయి. ఇక్కడ డబ్బులు దేనికి ఖర్చు కావు, మన దగ్గర నుంచి పోతాయి. ఎక్కడి నుంచి పోతాయి డబ్బులన్నీ? చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, బాంబే నుంచి పోతాయి. నార్త్లో ఏ పైసలు లేవు, దరిద్రపు దేశాలు అవన్నీ దరిద్ర. దాని అందుకనే బీమారు అంటారు, బీమారు కూడా అంటారు. బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. అదొక పెద్ద సమస్య అవుతుంది రేపు. పెద్ద ఆ సౌత్ ఇండియా నార్త్ ఇండియా విడిపోయేటట్టు ఒకటి. ఆర్ఎస్ నీలకంఠన్ చక్కటి పుస్తకం రాసిండు, సౌత్ వర్సెస్ నార్త్ అని. రెండవది ఇంకొక పెద్ద ప్రమాదం ఢిల్లీ నుంచి ఏముందంటే సౌత్ ఇండియాకు డీలిమిటేషన్ కమిషన్ పెట్టారు. డీలిమిటేషన్ కమిషన్ కూడా జనాభాను బట్టి నియోజకవర్గాల పునర్విభజన. ఇప్పుడు 543 లోక్సభ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, వాటిని 750 చేస్తారట. 750 చేస్తే ఏమైందంటే సౌత్లో జనాభా తగ్గింది కదా, ఈ 75 ఏళ్ళ నార్త్లో పెరిగింది. పెరిగితే ఏమైందంటే 750లో సౌత్లో తెలంగాణలో ఒక 6 పెరుగుతాయి, ఆంధ్రలో ఒక 9 పెరుగుతాయి, కర్ణాటకలో 15 పెరుగుతాయి, అంత కలిసి 50 మించే సౌత్లో 200 పైన పెరుగుతాయి. అంటే మీకు 200 స్థానాలు అక్కడ 150 నుంచి 200 పెరుగుతాయి, ఇక్కడ తగ్గుతాయి. అంటే ఏమవుతుంది? ప్రైమ్ మినిస్టర్ ఎవరు ఉంటాడు? ఇంకా నార్త్లో ఉంటాడు, సౌత్లో ఉండడు. పర్మనెంట్గా South India will become an internal colony of North India. వాని పెత్తనమే ఉంటుంది. వానికి హిందీ బెల్ట్ ఓట్లు కావాలి, హిందీ బెల్ట్ ఓట్లే పడతాయి మోదీకి, నార్త్ ఓట్లే పడతాయి. కాబట్టి పర్మనెంట్గా సౌత్ ఇండియాను ఒక బానిస దేశంగా మారుస్తాడు, బానిసలు అవుతుంది, గులాం అవుతుంది. కాబట్టి రేపు సౌత్ నార్త్ పెద్ద గొడవ. ఇప్పటికే తమిళనాడు వాళ్ళు చూస్తున్నాం ఎంత కోపం మీద ఉన్నారు తమిళనాడు వాళ్ళు. మొన్న ఏదో మంచో చెడు రేవంత్ రెడ్డి ఏమని అంటే, మాకు మేము పైసలు కడితే ఢిల్లీకి పంపిస్తే 40% మాకు తిరిగి వస్తుంది, 60% ఢిల్లీలో తీసుకుంటారు. స్టాలిన్ ఏమన్నాడు, మనం కూడా ఎక్కువ మంది పిల్లల్ని కనాలి, మనం 16 మందిని కనాలని, ఎందుకంటే డీలిమిటేషన్ కమిషన్. చంద్రబాబు నాయుడు కూడా ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు బీజేపీతో ఉన్నాడు, అయినా కూడా మింగలేక చెప్పేసిండు బయటికి, మనం కూడా ఎక్కువ మంది పిల్లల్ని కనాలి. ఎందుకంటే ఆ నార్త్ సౌత్ డివైడ్ ఎక్కువైతున్నది, దానివల్ల డీలిమిటేషన్ కమిషన్, ఫైనాన్స్ కమిషన్ తోటి మొత్తం సౌత్ ఆగమైపోతుంది, నార్త్ పెత్తనం అవుతుంది. ఇప్పటికే నార్త్ వాళ్ళకు సౌత్ వాడు అంటే లెక్కలేదు, అది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు. బీజేపీకి అయితే ఇంకెక్కువ, మీరు నల్లగుంటే మనిషి కాదు, పొట్టిగుంటే మనిషి కాదు, ఇది రాకపోతే మనిషి కాదు, ఎవరు మనిషి అంటే నార్త్ ఇండియా. ఢిల్లీలో కూర్చున్న పార్టీలకు, ముఖ్యంగా బీజేపీలకు ట్రాన్స్ యమున, యమున పార్ అంటారు, ట్రాన్స్ యమున, ట్రాన్స్ యమున ఏముందో వాళ్ళకి తెలియదు, తెలుసుకోవాలన్న కోరిక కూడా లేదు మోదీకి. అడుగుదాం ఏముండదు, అడుగుదాం మోదీని అడుగుదాం, హిమాలయాలు ఎక్కడున్నా అడగండి మీరు, పక్క కేరళ చూపిస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఏ భాష మాట్లాడతారని అడగండి, జుట్టు కొక్కుంటాడు. పక్కన ఫ్రెంచ్ అంటే మేబీ ఫ్రెంచ్ అంటాడు. అట్లా అంత అజ్ఞానం వాళ్ళది, అజ్ఞానం జ్ఞానం కాదు. అందుకని వాళ్ళకి సౌత్ ఇండియా పట్టలేదు.